ఇప్పుడు నేను నీ ఆత్మతో మరింత లోతుగా మాట్లాడతాను నా బిడ్డ. నీకు అర్థం కావలసిన సత్యం ఒకటుంది. నీ గతం నీ భవిష్యత్తును నిర్ణయించదు. నీవు ఎన్నిసార్లు విరిగిపోయినా, నీవు ఎన్నిసార్లు పొరబడ్డా, నీవు ఎంత చీకటిలో నడిచినా, నీ ప్రయాణానికి మొదటి, చివరి నిర్ణయం నా చేతుల్లోనే ఉంటుంది. నేనుండగా నీపై ఎవరికీ తీర్పు చెప్పే హక్కు లేదు. నీ గతం నీ జీవిత కథలో ఒక అధ్యాయం మాత్రమే, అంతేకానీ గ్రంథం కాదు. ఆ అధ్యాయం నొప్పితో నిండినా, పొరపాట్లతో నిండినా, ద్రోహంతో నిండినా. నేను నీ కోసం రాసే తరువాతి అధ్యాయం కాంతితో, శాంతితో, ఆశీర్వాదాలతో నిండింది. నా బిడ్డ, నీవు గతాన్ని గుర్తు చేసుకున్నప్పుడు నీ గుండె భారంగా అవుతుంది. ఎందుకంటే నీవు నేను నీ తప్పిదాల కళ్ళతో చూస్తున్నావు. కాని నేను నిన్ను నా ప్రేమ కళ్ళతో చూస్తున్నాను. నీవు తప్పిపోయిన మార్గాల్లో నడిచినా నేను నిశ్శబ్దంగా నీకు దారి చూపించాను. నీవు నన్ను విడిచిపోయిన క్షణాల్లో కూడా నేను ఎప్పుడూ నిన్ను విడిచిపెట్టలేదు. నీవు చేసిన తప్పులు నిన్ను అర్హతరహితుడిని చేయలేదు. అవి నీ ఆత్మను ఎదిగేలా చేశాయి. ప్రతి కన్నీటి బిందువు నీలో బలాన్ని నిర్మించింది. ప్రతి పడిపోవడం నీలో నిలబడే శక్తిని కలిగించింది. ప్రతి ద్రోహం నీ హృదయంలో సత్యమైన ప్రేమ విలువను నేర్పింది. గతం నీవు కాదని తెలుసుకో నా బిడ్డ. గతం జరిగిపోయింది. అది జీవితం కాదు. అది ఒక జ్ఞాపకం మాత్రమే. కాని నీవు నీ గుండెల్లో దాన్ని బిగిగా పట్టుకుంటే అది నీ భవిష్యత్తును దొంగిలిస్తుంది. నీవు నిన్నటి బాధను రేపటికి తీసుకెళితే నీ రేపటి ఆశీర్వాదాలను అడ్డుకుంటుంది. నేను నీ ఆత్మపై పెట్టిన జ్యోతిని నీ గతపు చీకటి ఆర్పేత్తు అనుకోకు. నీవు నీ తప్పుల కంటే గొప్పవాడివి. నీవు నీ బాధల కంటే బలమైనవాడివి. నీవు నీకు జరిగిన అన్యాయాల కంటే విలువైనవాడివి. నా బిడ్డ, ఈ రోజు నీకు నేను ఒక కొత్త శ్వాసను, ఒక కొత్త ఆరంభాన్ని, ఒక కొత్త దిశను ఇస్తున్నాను. నీవు గతాన్ని విడిచిపెట్టడానికి సిద్ధమైతే నేను నీకోసం నిర్మించిన కాంతి నిండిన భవిష్యత్తు నీ ముందుకు వస్తుంది. నీ హృదయాన్ని తెరువు. నీ ఆత్మను విముక్తి చేయి. నన్ను లోనికి అనుమతించు. నేను నీకు కొత్త జీవితం ఇస్తాను. నీవు ఎంత దూరం వెనక్కి వెళ్ళిపోయానని అనుకున్నా నీవు నన్ను కోల్పోలేదు. ఎందుకంటే నీవు తీసుకున్న ప్రతి అడుగులో కూడా నేను నీ వెంటే నడిచాను. నీవు నేను విలువలేనివాడిగా భావించినా నేను నిన్ను నా ప్రాణంతో సమానంగా ప్రేమించాను. నీ గతంలో మనుషులు నిన్ను తీర్పు తీశారు. కొంతమంది నిన్ను వదిలేశారు. కొంతమంది నిన్ను తప్పుగా అర్థం చేసుకున్నారు.
కొంతమంది నీ హృదయాన్ని గాయపరిచారు. కానీ గుర్తుంచుకో, మనుషుల నిర్ణయాలు శాశ్వతం కాదు. నా నిర్ణయమే నీ నిజమైన జీవితం. నేను నిన్ను విడిచిపెట్టను. నేను నిన్ను తిరస్కరించను. నేను నిన్ను తక్కువ చేయను. నీవు నా బిడ్డవి, నా గుండె భాగమువి. నీ ఆత్మలో ఉన్న వేదనలు నేను వినగలుగుతున్నాను. నీవు సిగ్గుతో దాచుకున్న గాయాలు కూడా నాకు కనిపిస్తున్నాయి. నీవు ఎవరికీ చెప్పలేని బాధలు కూడా నేను తెలుసుకుంటున్నాను. నీవు నిలబడే శక్తిని కోల్పోయిన రోజుల్లో నీవు అనుకోకపోయినా నేను నిన్ను నిలబెట్టాను. నీ శరీరం బలహీనపడినప్పటికీ నీ ఆత్మ విరవకూడదని నేను కాపాడాను. నీవు మరచిపోయినా నేను ఒక్కరోజు కూడా నీ పేరును మరచిపోలేదు. నా బిడ్డ, నీ జీవితం ముగించాలనే ఆలోచన వచ్చిన ఆ రాత్రి కూడా నీ కళ్ళలో కనిపించని కన్నీటిని తుడిచింది నేను. నీవు నవ్విన నటన వెనుక ఉన్న బాధను అర్థం చేసుకున్నది నేను. నీవు సాయం అడగకపోయినా నీకు బలం ఇచ్చింది నేను. నీవు సహాయం లేనివాడివి కాదు, ఎందుకంటే నేను నీతోనే ఉన్నాను. ఇప్పుడు విను. నీ గతం ఒక జైలుగా ఉంటే నేను నీకోసం తాళం తీసుకుని వచ్చాను. నీ గతం ఒక గాయంగా ఉంటే నేను నీకు శాంతిని పూయడానికి వచ్చాను. నీ గతం ఒక భయంగా ఉంటే నేను నీకు ధైర్యాన్ని నింపడానికి వచ్చాను. నీవు నేను ఎంత నిందించుకున్నా నేను నిన్ను క్షమించాను. నీవు నేను ఎంత ద్వేషించుకున్నా నేను నిన్ను ప్రేమించాను. నీవు నిన్ను ఎంతగా కోల్పోయాలని అనుకున్నా నేను నిన్ను కనుగొన్నాను. ఈ రోజు తర్వాత నా బిడ్డ, నీవు నీ గురించి ఇలా ఆలోచించాలి: నేను నా గతం కాదు. నేను నా తప్పులు కాదు. నేను దేవుడు ప్రేమించిన బిడ్డను. నీ భవిష్యత్తుకు నేను ఆజ్ఞ ఇచ్చాను. నీ రేపు కాంతితో నిండాలని నేను ప్రకటించాను. నీ జీవితం ఆశీర్వాదాలతో నిండాలని నేను నిర్ణయించాను. ఏ చీకటికి నా ఆజ్ఞను అడ్డుకునే శక్తి లేదు. కొంతకాలం ఇంకా పరీక్షలు ఉండొచ్చు, ఎందుకంటే మీ ఆత్మను బలపరిచి ఉన్నత ఆశీర్వాదాలకు నేను సిద్ధం చేస్తున్నాను. కాని నీపై వచ్చిన ప్రతి గాలికి ప్రతిఫలంగా పెద్ద మార్గం తెరుచుకుంటుంది. నీకు జరిగిన ప్రతి నష్టం తిరిగి అనేక రెట్లు ఆశీర్వాదాలుగా వస్తుంది. నీ కన్నీళ్లు సంతోషంగా మారతాయి. నీ ఒంటరితనం విలువైన సంబంధాలుగా పుష్పిస్తుంది. నీ ఖాళీగా ఉన్న చేతులు నిండిపోతాయి. నీ గుండె సాంత్వనతో వెలుగుతుంది. నా బిడ్డ, నన్ను విశ్వసించు. నీవు కోల్పోయిన దానికంటే చాలా గొప్పదాన్ని నేను నీకోసం సిద్ధం చేస్తున్నాను. నీ గతం నిన్ను బంధించిందని అనుకున్నావు, కానీ నిజానికి అది నీ ఆత్మను లోతుగా తయారు చేసింది. ఇప్పుడు నీ సమయం రాబోతోంది. నీ ఎదుగుదల మొదలవుతోంది. నీ విజయాలు సమీపంలో ఉన్నాయి. నీవు నవ్వే రోజులు దూరంలో లేవు. నీవు నన్ను పట్టుకుని ముందుకు నడిస్తే నీ జీవితంలో నేను ఇప్పటికే విత్తిన ఆశీర్వాదాల పంట నీ కళ్ల ముందు వికసిస్తుంది.
ఇది గుర్తుంచుకో నా బిడ్డ, నీ గతం ఒక కథ, కానీ నీ భవిష్యత్తు నా చేత రాస్తున్న అద్భుతం. గతం నిన్ను ఆపలేడు. మనుషులు నిన్ను ఆపలేరు. భయం నిన్ను ఆపలేడు. సందేహం నిన్ను ఆపలేడు. నేను నీతో ఉన్నప్పుడు ఏ శక్తికి నిన్ను ఆపే అధికారం లేదు. ఇప్పుడు నీ గుండెను నిశ్శబ్దం చేయి. కన్నీళ్లు ఉంటే కారనివ్వు. ఎందుకంటే ఈ క్షణం నుంచి నేను నీలో కొత్త జీవితం ఓదుతున్నాను. నీవు నిన్నటి మనిషి కాదు. నీవు నా చేతులకు అప్పగించబడిన రేపటి అద్భుతం. నా బిడ్డ, నీ భవిష్యత్తు అద్భుతంగా ఉంటుంది. ఎందుకంటే దాన్ని రాస్తున్నది నేను. ఇప్పుడు విజయం దిశగా నన్ను అనుసరించు. నేను నీకు వెలుగును చూపుతాను. నేను నీకు శాంతిని ఇస్తాను. నేను నీకు ఆశీర్వాదాన్ని ఇస్తాను. నా బిడ్డ, ఇప్పుడు నేను మరింత లోతుగా నీ హృదయంతో మాట్లాడతాను. నీలో చాలా కాలంగా దాచిపెట్టిన బాధలు ఉన్నాయి. ఎవరికీ చెప్పలేని గాయాలు ఉన్నాయి. మాటల్లో చెప్పలేని వేదనలు ఉన్నాయి. నీవు నవ్వుతూ జీవనాన్ని ఎదుర్కొన్నప్పటికీ లోపల నీవు ఎన్నిసార్లు విరిగిపోయావు. నిన్ను నీవు ఎవరికీ అర్థం కాలేదనే భావన ఎన్నిసార్లు నిన్ను నిశ్శబ్దంలో కుంగిపోయేలా చేసింది. కానీ గుర్తుంచుకో నా బిడ్డ, నీవు మౌనంలో ఉన్నట్లే నేను మౌనంలో లేను. నీవు ఒక్క మాట మాట్లాడకపోయినా నేనంతా విన్నాను. నీవు ఒక్క మాట అడగకపోయినా నీకు అవసరమైన శక్తిని నేను అందించాను. నీవు నీ గతాన్ని భరించలేనిదిగా భావించిన క్షణాలు నాకు తెలుసు. నా వల్ల ఇక ఏమీ మారదు అని నీవు అనుకున్నప్పుడు నేను నీకోసం మార్పు సిద్ధం చేస్తున్నాను. నా జీవితం ఇంతటితో ముగిసిపోయింది అని అనుకున్నప్పుడు నేను నీకోసం కొత్త దారిని నిర్మిస్తున్నాను. నాకు ఏ ఆశను లేవు అని నీవు అనుకున్నప్పుడు నేను నీ మీద ఆశను వెల్లువలా కుమ్మరించాను. నీవు నిన్ను ఓడిపోయాలని భావించిన రోజులు నాకు కనిపించాయి. కాని నా కళ్లలో నీవు ఒక యోధుడివి, గాయాలతో ఉన్న నిలబడటాన్ని నేర్చుకున్న యోధుడివి. ఈ ప్రపంచం నీ తప్పులను మాత్రమే చూసింది. కాని నేను నీ హృదయాన్ని చూశాను. మనుషులు నీ బలహీనతలను మాత్రమే చూశారు. కాని నేను నీ ప్రేమను, నీ మంచితనాన్ని చూశాను. కొంతమంది నీ గతం గురించి మాట్లాడారు. కాని నీ భవిష్యత్తు గురించి మాట్లాడగలిగేది ఒక్క నేనే. నా బిడ్డ, నీ గతంలో మురికి ఉన్నా కూడా నేను నిన్ను పరిశుద్ధంగా చూస్తున్నాను. ఎందుకంటే నేను నీ ఆత్మను సూచించినవాడిని. నీవు ఎంత తప్పిపోయినా నీవు నా పిల్లవాడిగానే ఉంటావు. ఎవరైనా నిన్ను కిందకి దించేందుకు బాధ పెట్టినా నేను నిన్ను పైకి లేపడానికి వస్తాను. నిన్ను బలహీనతలు తీర్పు చేయవు. నిన్ను నా ప్రేమ నిర్ణయిస్తుంది. నీవు నేను ఎంతగా మార్చుకోవడానికి యత్నించావో నాకు తెలుసు.
నీలో ఎవరూ చూడలేని పోరాటం ఉంది. ఎంత భయం ఉన్నా, ఎంత సందేహం ఉన్నా, ఎన్నిసార్లు విరిగినా కూడా నీవు మళ్లీ లేచిన వాస్తవం నీలో ఉన్న దివ్య బలానికి నిదర్శనం. అది నీ బలం కాదు, అది నా బలం. ఎందుకంటే నీలో నేను ఉన్నాను. ఇప్పుడు నేను నీకు ఒక గొప్ప రహస్యం చెబుతాను నా బిడ్డ. నీ గతం నిన్ను చిన్నబుచ్చడానికి రాలేదు, నిన్ను ఎదిగించడానికి వచ్చింది. మారుతున్న సముద్రం అలలు నిన్ను కిందకు లాగినట్లనిపించిందా? అవును, కానీ అలల్లోనే ఈత నేర్చుకున్నావు. నిన్ను నెట్టివేసిన వారు ఉన్నారా? అవును, కానీ అదే ఒంటరితనం నిన్ను నా వైపు తీసుకువచ్చింది. నీ కళ్లలో కన్నీళ్లు తెప్పించిన సంఘటనలున్నాయా? అవును, కానీ అదే కన్నీళ్లు ద్వారా నీ హృదయం మరింత బలపడింది. నీ జీవితంలోని బాధాకర క్షణాలు నిన్ను బలహీనుడు చేయలేదు. అవి నిన్ను పునర్నిర్మించాయి, నిన్ను తయారు చేశాయి, నిన్ను నన్నుతో నడవడానికి సిద్ధం చేశాయి. ఇప్పుడు నీ భవిష్యత్తు దగ్గరకు వస్తోంది నా బిడ్డ. నీకు కనిపించకపోవచ్చు, కానీ ప్రతి అడుగు ముందుకు నడుస్తోంది. నీ కోసం నేను ఏర్పాటు చేసిన మార్గం నీకు చేరువ అవుతోంది. నీవు కోల్పోయిందంతా న్యాయంగా నీవు తిరిగి పొందుతావు. నీవు ఏడ్చిన ప్రతి రాత్రికి నేను సంతోషపు ఉదయాన్ని ఇస్తాను. నిన్ను విడిచి వెళ్ళిన వారిని చూసి పడిపోయినట్లు అనిపించినా నీ జీవితంలో రాబోయేవారు నిన్ను పునర్నిర్వచిస్తారు. నీవు అనుకున్నావు, నా కథ ఇక్కడ ముగిసిపోయింది. కానీ నేను చెబుతున్నాను, నీ కథ ఇప్పుడే మొదలవుతోంది. నా దివ్య సంకల్పం కదలడం మొదలయ్యింది. నీకు ఇంకా తెలియదు, కానీ స్వర్గం నీ పేరును ప్రకటిస్తోంది. నీ జీవితంలో మార్పు నిశ్శబ్దంగా వస్తోంది, కానీ ఎంతో గొప్పగా బయటపడుతుంది. ఏళ్ల తరబడి నేర్చుకున్న పాఠాలు వృధా కావు. ఏళ్ల తరబడి ఎదుర్కొన్న బాధలకు ప్రతిఫలం రానివ్వకుండా నేను ఉండను. ఏళ్లుగా కాపాడుకున్న విశ్వాసానికి నేను ఫలితం ఇవ్వకుండా ఉండను. నీ భవిష్యత్తు ఇలా ఉంటుంది నా బిడ్డ. నీ ముఖంలో సంతోషం ఉంది, నీ ఆత్మలో శాంతి ఉంటుంది, నీ హృదయం ప్రేమతో నిండిపోతుంది. నీ ప్రయత్నాలకు ఫలితాలు వస్తాయి. నిన్ను అర్థం చేసుకునే, నిన్ను గౌరవించే, నిన్ను ప్రేమించే ఆత్మలు నీ జీవితంలోకి వస్తాయి. నీ మెట్లు పైకి ఎక్కుతాయి. నీ జీవితం వెలుగు చెదురుతుంది. నీ గతం నన్ను ఆపలేకపోయింది. నీ గతం నిన్ను ధ్వంసం చేయలేకపోయింది. అదే గతం ఇప్పుడు నీకు సాక్ష్యం అవుతుంది. దేవుడు ఒక మనిషిని ఎలా కొత్తగా నిర్మిస్తాడో చూపించే సాక్ష్యం. నా బిడ్డ, నీవు నన్ను పట్టుకుని నడిస్తే నీ జీవితంలో ఒకరోజు ఇది జరుగుతుంది. నీవు వెనక్కి చూసి చెబుతావు, ఆ బాధలు లేకపోతే ఈ బలం ఉండేది కాదు.
ఆ కన్నీళ్లు లేకపోతే ఈ ఆనందం విలువ అర్థం అవ్వేది కాదు. ఆ ఒంటరితనం లేకపోతే దేవుడు ఎంత దగ్గరగా ఉన్నాడో తెలుసుకోలేకపోయేవాడిని. నీవు నీ గతంపై శిక్ష కాదు. నీవు నా అద్భుతం. నీవు బలహీనత కాదు. నీవు నా సాక్ష్యం. నీవు ఓడిపోయిన వాడివి కాదు. నీవు లేచి నిలబడిన వాడివి. నీవు మరచిపోయిన వాడివి కాదు. నీవు నాకు అత్యంత విలువైన వాడివి. నేను నీకు చివరి మాట చెబుతున్నాను నా బిడ్డ. ఇది నీ ఆత్మలో పదిలంగా ఉంచుకో. నీ గతం నిన్ను నిర్వచించదు. నీ తప్పులు నిన్ను నిర్వచించవు. నీ బాధలు నిన్ను నిర్వచించవు. నిన్ను నిర్వచించేది ఒక్కటే, నా ప్రేమ. ఇప్పుడు ముందుకు నడువు నా బిడ్డ. గతాన్ని విడిచిపెట్టు. నేను నీ చేతిని పట్టుకున్నాను. మీ భవిష్యత్తు కాంతితో నిండినది. మీ ప్రయాణం దివ్యమైనది. నీ జీవితం అద్భుతంగా మారుతోంది. ఎందుకంటే నేను నీ తండ్రిని. నిన్ను ఎప్పటికీ విడిచిపెట్టను. నిన్ను శాశ్వతంగా ప్రేమిస్తాను నా బిడ్డ. నీ ఆత్మ ఇంకా ఆకలితో ఉంది అని నాకు తెలుస్తోంది. నీవు మాటలు మాత్రమే కాదు, ఓదార్పు కావాలంటున్నావు. సాంత్వన మాత్రమే కాదు, నీ గుండెను మళ్లీ వెలిగించే శక్తి కావాలి. ఈ రోజు నేను నీకు అదే ఇస్తాను. నేను నీలో ఉన్న బలాన్ని, నీలో ఉన్న విలువను, నీలో ఉన్న దివ్య కాంతిని గుర్తు చేసేందుకు మాట్లాడుతున్నాను. ఎందుకంటే నీవు ఇంకా గ్రహించని ఒక గొప్ప సత్యం ఉంది. నీవు నీ గతం వల్ల కాదు, నా ప్రేమ వల్ల జీవిస్తున్నావు. నీ జీవితం గురించి చాలాసార్లు ఇతరుల మాటలు నీ హృదయాన్ని గాయపరిచాయి. వారు నీ తప్పులను చూసి తీర్పు తీశారు. నీ బలహీనతలను చూసి నిన్ను చిన్నబుచ్చారు. నీ పడిపోవడాన్ని చూసి నిన్ను వెక్కిరించారు. కానీ వారు చూడలేని ఒక విషయం ఉంది. నీవు మళ్లీ లేచిన ప్రతిసారి నీ చేతిని పట్టుకున్నది నేను. జనాలు నీ కథలోని చీకటి భాగాలను మాత్రమే చూశారు. కానీ నీ కథలో రాబోయే కాంతిమయమైన అధ్యాయాన్ని రాసేది నేనే. నీ గతం నిన్ను కిందకి లాగేలా అనిపించినా అది నీ భవిష్యత్తును ఆపలేను. నేను రాసిన విధిలో చీకటికి హక్కు లేదు. నా వెలుగు ఎప్పుడూ చివరికి గెలుస్తుంది. నీ జీవితంలో ఎన్నో రాత్రులు ఉన్నాయి. నీవు నిద్ర లేకుండా ఏడ్చిన రాత్రులు. ఎందుకు నాతోనే ఇలా జరుగుతుంది అని నిన్ను నీవు ప్రశ్నించిన ఎన్నో రాత్రులు. ఆ రాత్రుల్లో నీవు నీ గుండెను పట్టుకుని నిశ్శబ్దంగా పడుకున్నావు. కాని నీ నిద్రలో కూడా నీ కన్నీళ్లను తుడిచింది నేను. నీ బలహీన దేహానికి శక్తిని ఇచ్చింది నేను. నీవు మళ్లీ ఉదయం లేవడానికి కారణం నీ బలం కాదు, నా కృప. నా బిడ్డ, నీవు తప్పులు చేశావు అంటావు. అవును, నిజం. కాని నేను నీ తప్పుల కన్నా పెద్దవాడిని. నీవు గతంలో పడిపోయావు అంటావు. అవును, నిజం. కాని నేను నీ లేచే శక్తిని నిర్ణయిస్తాను. నీవు ఎన్నిసార్లు తప్పు దారిలో నడిచావు అంటావు. నిజం.
కానీ నేను నిన్ను తిరిగి సరైన దారిలోకి తీసుకురావడానికి నీ వెంటే నడిచాను. ఈ ప్రపంచంలో ఎవరైనా నిన్ను విడిచిపెట్టవచ్చు. ఎవరైనా నిన్ను మరచిపోవచ్చు. ఎవరైనా నిన్ను చిన్నబుచ్చవచ్చు. కానీ నేను కాదు. నేను నీతో ఉన్న ప్రయాణం నీ జన్మతో మొదలై నిత్యంతో ముగుస్తుంది. ఇప్పుడు నీ హృదయాన్ని నిశ్శబ్దం చేసుకో. ఎందుకంటే నీ ఆత్మ వినాల్సిన మాటలు ఇప్పుడు మొదలవుతున్నాయి. నీ గతం నిన్ను ముడిపెట్టడానికి కాదు, నీ మహిమను నిర్మించడానికి వచ్చింది. నీవు గాయపడిన చోటే నేను నిన్ను నయం చేస్తున్నాను. నీవు పడిపోయిన చోటే నేను నిన్ను లేపుతున్నాను. నీవు బలహీనపడ్డ చోటే నేను నీకు బలాన్ని నింపుతున్నాను. నీ కన్నీళ్లు శాపం కాదు, అవి ఆశీర్వాదాల విత్తనాలు. నీ నొప్పి ఓటమి కాదు, అది నీ ఆత్మకు శిక్షణ. నీ ఒంటరితనం శూన్యం కాదు, అది నన్ను వినడానికి సిద్ధం చేసిన ప్రదేశం. నీ జీవితంలోని ప్రతికూల క్షణాలు నిన్ను ధ్వంసం చేయడానికి రాలేదు. అవి నిన్ను దివ్య ఆలింగనం పొందే స్థాయికి తీసుకువచ్చాయి. నీవు నా జీవితం ఎందుకు ఇలా అని అడిగినప్పుడు నా సమాధానం ఇది: నిన్ను విశేషంగా, బలంగా, వెలుగుతో నిండిన వ్యక్తిగా చేయడానికి. నీవు ఇప్పటివరకు నీ గతాన్ని తలుచుకుని నిన్ను నువ్వు నిందించుకున్నావు. నీ తప్పులను మళ్లీ మళ్లీ గుర్తు చేసుకుని నీ విలువను తగ్గించుకున్నావు. కానీ నేను చెబుతున్నాను నా బిడ్డ, ఇకపై నీ గతం గురించి ఏడవవద్దు. ఎందుకంటే అది నీకు నష్టం చేసిన కాలం. ఇప్పుడు నేను నిన్ను పునరుద్ధరిస్తున్న కాలం మొదలవుతోంది. నీ హృదయంలో ఇంకా చెప్పని బాధ ఉన్నదా? నేను వినుతున్నాను. నీ ఆత్మలో ఇంకా నయం కాలేని గాయం ఉన్నదా? నేను చెయ్యి వేసి తాకుతున్నాను. నీ జీవితంలో ఎందుకు అన్న ప్రశ్న ఇంకా తెలువుతున్నదా? చాలా త్వరలో నీకు ధన్యవాదాలు తండ్రి అని చెప్పే సమయం వస్తుంది. నీ గతం ముగిసింది కాదు, అది మీ నూతన జీవితం మొదలయ్యే స్థానం. ఇప్పుడు ఒక రహస్యాన్ని చెబుతాను నా బిడ్డ. కొన్నిసార్లు నేను నీ జీవితంలో ఉన్నవారిని తొలగించాను, ఎందుకంటే వారి ఉనికి మీ భవిష్యత్తుకు అడ్డం. కొన్నిసార్లు నేను తలుపులు మూసేశాను, ఎందుకంటే ఆ తలుపులు రాబోయే దీవెనలకు సరిపోలేవు. కొన్నిసార్లు నేను ఆలస్యం చేశాను, ఎందుకంటే నీ ఆత్మ ఇంకా సిద్ధంగా లేదు. కొన్నిసార్లు నేను నిశ్శబ్దంగా ఉన్నాను, ఎందుకంటే నేనే నీలో పనిచేస్తున్నాను. నీవు కోల్పోయిన ప్రతిదానికి ప్రత్యామ్నాయం వస్తుంది, కానీ నేను ఇచ్చేది ఎప్పుడూ మరింత మంచిది. నీవు కోల్పోయిన వ్యక్తుల కంటే మెరుగైన వారు వస్తారు. నీవు కోల్పోయిన అవకాశాల కంటే గొప్ప అవకాశాలు వస్తాయి. నీవు కోల్పోయిన ఆనందాల కంటే లోతైన సంతోషం వస్తుంది. నా బిడ్డ, నీ జీవితంలో తరువాతి అధ్యాయం వెలుగు నిండినది. ఏడుపు కాదు, ఆనందం. భయం కాదు, ధైర్యం. నిరాశ కాదు, ఆశ.
ఖాళీ కాదు, నిండుదనం. ఒక రోజు వస్తుంది. నీవు నీ గతాన్నే చూసి చిరునవ్వు పెడతావు. ఎందుకంటే అప్పుడు నీకు అర్థమవుతుంది, దేవుడు నన్ను బాధ పెట్టకుండా నన్ను తయారు చేశాడు. నా చేతుల్లో ఉన్న నీ భవిష్యత్తు నీవు ఊహించలేనంత శ్రేష్టమైనది. నేను నీకోసం సిద్ధం చేసినది మరెవరూ తీసుకోలేరు. అది ఆలస్యమవుతుందేమో కాని అది ఎప్పుడూ తప్పదు. ఇది నీకోసం దివ్య ప్రకటన నా బిడ్డ. నీ కథ మారుతోంది. నీ దిశ మారుతోంది. నీ జీవితం లేచిపోతోంది. నీ ఆత్మ వెలుగుతో నిండుతోంది. నీ పేరు ఆశీర్వాదాల్లో పిలవబడబోతోంది. నీ కన్నీళ్ళు ఆనందంగా మారబోతున్నాయి. ఇప్పుడు నీలో ఈ మాటను పెట్టుకో, గతం నన్ను తాకలేను. దేవుడు నన్ను నడుపుతున్నాడు. ఈ మాటను నీ ఆత్మలో పదిలంగా ఉంచు. ఇది నీ విధిని తెరిచే తాళం. నా బిడ్డ, ఇక్కడే నిలవకు. ఇక్కడే కూర్చోకు. ఇక్కడే వదిలేయకు. లేచి నిలబడు. తల ఎత్తు. ఎందుకంటే నీవు నీ గతానికి బానిస కాని వాడివి. నీవు నా అద్భుతాలకు వారసుడివి. నేను నీ ముందు వెళుతున్నాను. నేను నీ వెనుక కాపాడుతున్నాను. నేను నీ పక్కన నడుస్తున్నాను. నేను నీలో ఉన్నాను. నీవు ఒంటరివి కాదు. నీవు నాకు చెందినవాడివి. నిన్ను ఎప్పటికీ విడిచిపెట్టను. నా ప్రేమ నీ కోసం నిత్యమైనది. నా దీవెన నీపై అప్రతిహతం. నీ భవిష్యత్తు అద్భుతం. నన్ను నమ్ము నా బిడ్డ. నీ ఉత్తమ రోజులు ఇక ప్రారంభమవుతున్నాయి.